ఇప్పుడు సమ్మర్లో జాగ్రత్తలు, ఇన్ఫెక్షన్స్ జాగ్రత్తల గురించి మాట్లాడితే ఇన్ఫెక్షన్స్, విరోచనాలు, వామిటింగ్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి మనము బయటకు పోయి ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినడము, డ్రింక్స్ బయట తాగడము, అవన్నీ మనము జాగ్రత్తలు తీసుకుంటే ఇవి మనం తక్కువ చేసుకోవచ్చు ఇన్ఫెక్షన్స్, వామిటింగ్, విరోచనాలు. ఒకవేళ వామిటింగ్ విరోచనాలు వచ్చిన వాళ్ళకి వామిటింగ్కి మెడిసిన్ ఇవ్వచ్చు, ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ తాగిపిస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. లూజ్ మోషన్స్ కూడా మనం జనరల్గా స్టా లూజ్ మోషన్ స్టాప్ చేయడానికి ఏం మెడిసిన్ ఇవ్వంగానే సపోర్టివ్ మెడికేషన్స్ ఇస్తాం. అండ్ వాళ్ళకి అగైన్ ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ ఇస్తే జనరల్గా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి స్పెషల్ మెడికేషన్స్ ఏం అవసరం ఉండదు. తగు జాగ్రత్తలు, బయట ఫుడ్ తినకుండా, బయట నీళ్లు తాగకుండా, then వచ్చినప్పుడు ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్.
చిన్న బేబీస్ కూడా ఇవ్వచ్చా? అంటే మంత్స్ బేబీస్ కూడా?
యా యా మంత్స్ బేబీస్కి ఇప్పుడు for example six months, seven months O R S ఇవ్వచ్చు. అంతకన్నా ముందు న్యూ బార్న్ బేబీస్కి వామిటింగ్, లూజ్ మోషన్స్ వస్తే మిల్క్ మనం కంటిన్యూ చేస్తాము. కొంతమందికి స్పెషల్ మిల్క్ ఇచ్చే పరిస్థితి వస్తుంది.
స్పెషల్ మిల్క్ అంటే ఎలా ఉంటుంది డాక్టర్?
లాక్టోజ్ ఇంటాలరెన్స్ డెవలప్ అవుతుంది. పుట్టుకతో రాదు కానీ లూజ్ మోషన్స్ వచ్చినప్పుడు లాక్టోజ్ ఇంటాలరెన్స్. సో మిల్క్లో లాక్టోజ్ ఉంటుంది కాబట్టి ఇచ్చిన కొద్దీ ఇంకా లూజ్ మోషన్స్ అయితేనే ఉంటాయి. లాక్టోజ్ ఇంటాలరెన్స్ డెవలప్ అయిన బేబీస్కి మనం లాక్టోజ్ ఫ్రీ మిల్క్ ఇస్తే, చాలా మిల్క్ లాక్టోజ్ ఫ్రీ మిల్క్స్ మార్కెట్లో ఉన్నాయి.
ఓకే.
అది లాక్టోజ్ ఫ్రీ మిల్క్ బేబీస్కి ఇస్తే లూజ్ మోషన్స్ అవి సెట్ అవుతాయి.
వ్యాక్సిన్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా ఈ డయేరియాకి సంబంధించి, అయినా ఎందుకు వస్తాయి డాక్టర్ గారు? వ్యాక్సిన్ ప్రివెంట్ చేయదా?
అంటే డయేరియా జనరల్గా మనం ఇనిషియల్గా రోటా వైరస్ వ్యాక్సిన్ ఇస్తాం. బేబీ సిక్స్ వీక్స్ ఉన్నప్పుడు, టెన్ వీక్స్ ఉన్నప్పుడు, then fourteen weeks ఉన్నప్పుడు ఆ ఒక్క వ్యాక్సిన్ రోటా వైరస్ కొరకు ఇస్తాం మనం. సో there are అంటే చాలా వైరసెస్ ఉన్నాయి మనకు లూజ్ మోషన్స్ కానీ వామిటింగ్ కానీ కాజ్ చేసేటి. సో అన్నీ మనం వ్యాక్సిన్స్ ఇవ్వలేము. ఎవ్రీ డే వ్యాక్సిన్ ఇచ్చినా మనకు సరిపోదు, అన్ని వైరసెస్ ఉంటాయి.
Yes.
So serious virus rota virus. అందుకు ఇప్పుడు గవర్నమెంట్ సెటప్లో కూడా రోటా వైరస్ వ్యాక్సిన్ వచ్చింది. చాలా సంతోషం అది. గవర్నమెంట్ సెటప్లో కూడా చిల్డ్రన్ కొన్ని ఏండ్ల క్రితం నుంచి స్టార్ట్ అయింది, అంతకుముందు లేదు.
ఇప్పటిదాకా లేదు, చిన్నపిల్లల్లో వామిటింగ్స్, మోషన్స్ అంటే చాలా కామన్గా చూస్తూ ఉంటాము అని అంటూ ఉంటారు, కానీ ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది?
ఇప్పుడు for example new born baby చిన్న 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 వామిట్స్ రోజుకు పదిహేను సార్లు ఇరవై సార్లు అయినా ఏం కాదు, చిన్న వామిట్స్ అది నార్మల్. అది వాళ్ళకి రిఫ్లెక్స్ అంటాం మేము. వాళ్ళు మిల్క్ తాగిన తర్వాత కొంచెం కొంచెం బయటకు వస్తూ ఉంటుంది, అది నార్మల్. కానీ ఎప్పుడు మనం ఇచ్చిన మిల్క్ ఎప్పుడు బ మొత్తం ఇచ్చిన మిల్క్ మొత్తం బయటకు వస్తుందంటే then that is a problem. అప్పుడు వన్ వామిట్ వచ్చిందంటే పర్లేదు, కానీ పర్సిస్టెంట్గా అలానే మనం ఇచ్చిన మిల్క్ ప్రతిసారి బయటకు వస్తుంది, బేబీ మిల్క్ డైజెస్ట్ అవుతలేదు, బయటకు వస్తుందంటే అప్పుడు డాక్టర్ని చూడాలి. ఆర్ చాలా మోషన్స్, కొంచెం కొంచెం మోషన్స్ కొన్నిసార్లు అయితే ఏం కాదు, కానీ చాలా క్వాంటిటీ మోషన్స్ బేబీకి అవుతుందంటే డాక్టర్ని చూడాలి. ఆర్ మోషన్స్లో బ్లడ్ ఉంటే డాక్టర్ని చూడాలి, వామిటింగ్లో బ్లడ్ ఉంటే డాక్టర్ని చూడాలి.
ఓకే.
డీహైడ్రేషన్ ఎలా మనం గుర్తుపట్టచ్చు? ఇంట్లో ఉన్నప్పుడు డీహైడ్రేషను, వాళ్ళు ఏడ్చినప్పుడు నీళ్లు రాకపోవడము, నోట్లో ఉమి లేకపోవడము, యూరిన్ సిక్స్ అవర్స్ పోకపోతే మనం అది డీహైడ్రేషన్ ఏమైనా ఉందని డౌట్తో డాక్టర్ దగ్గర తీసుకుపోవాలి.
డిహైడ్రేషన్ ఈ సమ్మర్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాం.
యా యా కామన్గా చూస్తూ ఉంటాం. మేము కూడా పిల్లల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటాం విత్ డీహైడ్రేషన్.
ఇప్పుడు ఓఆర్ఎస్ అనేది అంటే ఈ సమ్మర్ ఉంది కాబట్టి ఇవ్వచ్చా డాక్టర్ గారు వెరీ ఫ్రీక్వెంట్గా?
ఇవ్వచ్చు. మనం WHO standards ప్రకారం స్పెసిఫిక్ ఓఆర్ఎస్ దొరుకుతుంది షాప్స్లో, మెడికల్ హాల్స్లో దొరుకుతుంది సాచెస్.
సాచెట్స్.
అది మనం రెగ్యులేషన్స్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనం ఎంత వాటర్ కలపాలో అంత వాటర్తోని మిక్స్ చేసి తాగిపియచ్చు. ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్, ఇంట్లో చేసిన ఫ్రూట్ జ్యూస్, ఇవన్నీ మంచి లిక్విడ్స్ ఫర్ ఫర్ కిడ్స్.
అయితే ఇంకా కామన్గా, మోస్ట్ కామన్గా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ చూస్తాము?
ఈ సమ్మర్లో మెయిన్ ఇవేనండి, loose stools and vomiting. Loose stools, vomiting.
okay.
అప్పుడప్పుడు ఫీవర్ వస్తుంది వీటితోనే, లూజ్ స్టూల్స్ వామిటింగ్తో. జనరల్గా సమ్మర్లో ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందంటే అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి.
స్కిన్ ర్యాష్ అనేది ఎంత కామన్గా చూస్తాం డాక్టర్ గారు?
మనం దాన్ని సింపుల్ లాంగ్వేజ్లో హీట్ ర్యాష్ అంటాం, ప్రిక్లీ హీట్ అంటాము. బేబీస్ కొంతమందికి వస్తుంది, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. బేబీస్ పేరెంట్స్ తీసుకొని వస్తారు ర్యాష్ వచ్చింది అని. చూస్తే టిపికల్గా ప్రిక్లీ హీట్ సమ్మర్ ర్యాష్ లాగా ఉంటుంది. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి సంప్రదించాలంటే వాళ్ళు కొంతమంది బేబీస్ రెస్ట్లెస్ అవుతూ ఉంటారు ఇచ్చింగ్తోని, కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వచ్చి మేము అడ్వైజ్ ఇస్తాం, మెడిసిన్స్ ఇచ్చింగ్కి మెడికేషన్ ఇస్తాం, అండ్ హీట్ ర్యాష్ని ఎలా మేనేజ్ చేయాలో చెప్తాం. ఎలా మేనేజ్ చేయాలంటే రూమ్ టెంపరేచర్ మరీ వేడిగా పెట్టద్దు సమ్మర్లో. వాళ్ళకు లేయర్ అండ్ లేయర్ మనం వాళ్ళకు బ్లాంకెట్ టవల్ చుట్టొద్దు. సమ్మర్లో కొంచెం వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. కాటన్ క్లాత్స్ క్లోతింగ్ ఉండాలి వాళ్ళకి. Then heat rash develop అయినప్పుడు అక్కడ మనం కోల్డ్ కంప్రెస్ పెడితే ఆ ర్యాష్ మీద కోల్డ్ కంప్రెస్ పెట్టి లోషన్ ఉంటుంది మనకు, simple calamine lotion, cold compress పెట్టి క్యాలమైన్ లోషన్, ఇచ్చింగ్కి మెడిసిన్ ఇస్తే సెట్ అవుతుంది.
అవును. Okay.
But room temperature, clothing is also important.
చిన్న చిన్న పిల్లలు కదా, చాలా హైజీన్ ఉంచుతాం కదా, urine infection అనేది ఎందుకు వస్తుంది?
Correct కరెక్ట్ ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ చిల్డ్రన్ పీడియాట్రిక్ పాపులేషన్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే దానికి రీజన్ ఉండదు. కొంతమందికి పుట్టుకతోనే ఏదైనా కిడ్నీ సమస్య ఉంటే, కిడ్నీ నుంచి మూత్రద్వారంకి ఏదైనా బ్లాక్ ఉన్నా ఆర్ ఏదైనా కడుపులో ఉన్నప్పుడు ఆ సిస్టమ్ సరిగా ఫామ్ కాకపోతే కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. కొంతమందికి హార్డ్ స్టూల్స్, బేబీకి హార్డ్ స్టూల్స్ ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. గర్ల్ బేబీస్కి ముఖ్యంగా మనము వాళ్ళ మోషన్ పోయినప్పుడు మనం క్లీన్ చేసే పద్ధతి తప్పు ఉంటే వాళ్ళకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
జనరల్ గర్ల్ బేబీస్ మనం యూరిన్ పోయినప్పుడు, మోషన్ పోయినప్పుడు ఫ్రంట్ నుంచి వెనకాలకు తూడవాలి, వెనకాల నుంచి ఫ్రంట్కు తూడొద్దు మనం. సో అలా మనము ఫ్రంట్ నుంచి వెనకాలకు తూడిస్తే యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
అగైన్ మళ్ళీ చెప్తాను, చాలా మందికి రీజన్ ఉండదు. కొంతమందికి పుట్టుకతో వచ్చే కిడ్నీ సమస్యలతోనే రావచ్చు, కిడ్నీ ఆర్ కిడ్నీ సిస్టమ్.
ఇంకా కొంతమందికి హార్డ్ స్టూల్స్, ఇంకా కొంతమంది క్లీనింగ్, నాపీ క్లీనింగ్ సరిగా లేకపోతే, కొంతమందికి నైలాన్ అండర్వేర్లు వేసుకోవడము, లేకపోతే స్విమ్మింగ్ పూల్స్లలో, డర్టీ స్విమ్మింగ్ పూల్స్లలో ఉండడం, అలా.
ఓ, స్విమ్మింగ్ పూల్ వల్ల కూడా వస్తుంది.
కొంతమందికి వస్తుంది.
అంటే దీన్ని ప్రివెంట్ చేయడం ఎలాగా?
గర్ల్ బేబీస్కి మోషన్ని క్లీన్ చేయడము ఫ్రంట్ నుంచి బ్యాక్, హార్డ్ స్టూల్స్ అందరికీ హార్డ్ స్టూల్స్ లేకుండా చూసుకోవడం, చాలా వాటర్ తాగిపోయడం బేబీస్కి, అంటే ఇనఫ్ హైడ్రేషన్ ఉండాలి, యూరిన్ ఎప్పుడు కాన్సన్ట్రేటెడ్గా ఉండొద్దు. Then వాళ్ళని పిల్లల్ని రెగ్యులర్గా మనము టాయిలెట్ పొమ్మని గుర్తు చేయాలి. చాలా మంది పిల్లలు టాయిలెట్ రెగ్యులర్గా యూరిన్కు పోరు.
అవును అవును
వాళ్ళని రెగ్యులర్గా మనం గుర్తు చేయాలి, టాయిలెట్ పో, టాయిలెట్ పో అమ్మా అని. అలా frequent toileting, lot of water to drink or any liquid to drink.
ఇప్పుడే పుట్టిన బేబీస్ని ఎక్కువగా ట్రీట్ చేస్తుంటారు.
Correct,
నియోనటాలజీలో స్పెషలిస్ట్ మీరు, ఈ విభాగానికి హెచ్ఓడిగా ఉన్నారు.
అవునండి.
సమ్మర్లో పుట్టిన బేబీస్కి ప్రత్యేకమైన కేర్ అనేది ఉంటుందా? చిన్న బేబీస్కి, అప్పుడే పుట్టిన బేబీస్కి?
అలా ఏముండదు. ఇప్పుడు ఎన్ఐసియులో టెంపరేచర్ ఆల్ the time ఒకటే స్టాండర్డ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం. ఎన్ఐసియు అంటే నియోనేటల్ బేబీ ఐసీయూ. సో అక్కడ బేబీస్ వాళ్ళకు డే నైట్ జనరల్గా ఉండదు, డిఫరెన్స్ ఉండదు, అండ్ సీజనల్ వేరియేషన్ ఉండదు. Because మాకు స్టాండర్డ్ ప్రోటోకాల్ we follow.
అవును.
అక్కడ టెంపరేచర్ స్టాండర్డ్గా ఉంటుంది. మాకు ప్రతి ఎన్ఐసియులో ప్రతి రూమ్లో థర్మామీటర్ ఉంటుంది, రూమ్ థర్మామీటర్. దాన్ని దాన్ని బట్టి మేము ఎస్ ఎస్ కంపల్సరీ.
రూమ్ టెంపరేచర్ అనేది ఉంటుంది అంతే.
మాకు అది లేకపోతే మేము we cannot manage. New born బేబీస్కి, అందులో ప్రీమెచ్యూర్ బేబీస్కి సీజనల్ వేరియేషన్ ఏముండదు.
ప్రీమెచ్యూర్ బేబీస్ ఒకవేళ ఇంటికి వెళ్ళాక ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయి డాక్టర్ గారు? జాగ్రత్తలు అంటే ఎలా ఉంటాయి అసలు?
రిస్క్ ఉంటుంది వాళ్ళకి. మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మట్టుకు అవి అవాయిడ్ చేయొచ్చు. ఎందుకు రిస్క్ ఉంటుంది ప్రీమెచ్యూర్ బేబీస్కి? లాస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మదర్ నుంచి యాంటీబాడీస్ అన్ని బేబీకి పోతాయి ఎప్పుడైనా. ఫుల్ ప్రెగ్నెన్సీ అంటే forty weeks. So last three months of ప్రెగ్నెన్సీలో బే మదర్ నుంచి బేబీకి పోతాయి యాంటీబాడీస్. సో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఆ యాంటీబాడీస్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది నార్మల్ టర్మ్ బేబీస్కి.